దిత్వా తుఫాన్ ఎఫెక్ట్, ఏపీలో విద్యా సంస్థలకు సెలవులు. దిత్వా తుఫాన్ కారణంగా ఏపీలో విద్యా సంస్థలకు సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. మనకి కొన్ని జిల్లాల్లో విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ప్రకటించారన్నమాట. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. సో మనం చూడొచ్చు. మొత్తంగా చూసుకుంటే దిత్వా తుఫాన్ కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. సో వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసిన నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ అంగన్వాడీ పాఠశాలలు, ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కళాశాలలకు డిసెంబర్ 1 అంటే సోమవారం సెలవు ప్రకటించినట్లు జేసీ మొగిలి వెంకటేశ్వరరావు ఆదివారం ప్రకటనలో తెలిపారు. ఈ ఉత్తర్వులను అన్ని పాఠశాలలు, జూనియర్ కళాశాలలు యాజమాన్యాలు విధిగా అమలు చేయాలని చెప్పేసి చెప్పారనమాట. అన్నమయ్య జిల్లాలో కూడా దిత్వా తుఫాను కారణంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలకు సెలవు అయితే ప్రకటించారన్నమాట. భారీ వర్షాల నేపథ్యంలో విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. పిల్లలు చెరువులు, కుంటలు, కాలువలు, నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్లకుండా తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి సోమవారం విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట తుఫాన్ కారణంగాన. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.